హలో ఫ్రెండ్స్, అందరికీ పప్పులతో 10 నిమిషాల్లో రెడీ అయిపోయే స్వీట్ అండి. పుట్నాల పప్పుతో. ఏదో పుట్నాల పప్పు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా అండి. తొందరలో 10 నిమిషాల్లోనే రెడీ చేసేసుకోవచ్చు అండి. ఇలాగా మేమైతే పుట్నాలు పప్పులు అంటామండి, మళ్ళీ మీరేమంటారో తెలీదు. ఇలా చూడండి, తీసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇదో ఇలాగా ఒక 2 నిమిషాలు అలా వేయించితే ఎర్రగా అయిపోతాయి చూడండి. ఇలా అయిపోయినాయి, పక్కన తీసేసుకుందాం. ఇంక ఇవి అందులోకి మనం ఒక కప్పు పుట్నాల పప్పుకి అర్ధం కప్పు బెల్లం తీసుకున్నా అండి. మనకి స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, నేను తక్కువే అనేసి తక్కువ తీసుకున్నా అండి. ఇలాగా ఇలా చూడండి, మనకి ఇది వచ్చేసి ఇలా కరిగించుకుందామండి. బాగా ముందే మనము కరిగిపెట్టుకుందామండి. ఇలాగా మనకి పుట్నాల పప్పు చల్లారుతాయి కదా, చల్లారేంత వరకు కరిగిపెట్టుదామండి. ఇంత చల్లారిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పడదామండి. బాగా నున్నగా మిక్సీ పట్టాలండి పుట్నాల పప్పు. 2 యాలక్కులు వేసానండి నేను. ఇదో ఇలాగా 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. పిల్లలకి అప్పుడప్పుడు చేసి ఇచ్చేసేయచ్చు స్నాక్స్, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా కరిగిపోయింది చూడండి బెల్లం కూడా అంతాను. ఇది మనం పాకు పట్టాల్సిన అవసరం లేదండి, ఊరినే అలా కరిగిపెట్టేసుకుంటే అయిపోతుంది. కొంచెం నెయ్యి వేసానండి నేను, ఒక స్పూను నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. ఇదో ఇలాగా కొంచెం నెయ్యి వేసేసి అంత కరిగినిస్తున్నా అండి. అది వేడి చేసి పెట్టుకున్నాను మళ్ళీ నెయ్యి నేను, ఇలా కరిగిపోతుంది అనేసి. అందులోకి మనము మిక్సీ పట్టిన పుట్నాల పొడి వేసేస్తున్నా అండి. ఇలాగా ఇది మరి కొంచెం బాగా మగ్గనిస్తామండి. మంట చాలా స్లో పెట్టుకోవాలండి, లేదంటే గిన నల్లగా అయిపోతుంది, స్వీట్ బాగుండదు, టేస్ట్ కూడా మాడిన వాసన వస్తుంది. అలా అనేసి ఊరికే లైట్గా అలాగా. ఇప్పుడు చూడండి, మనము పాకు పట్టిన వాటర్ వేసేస్తున్నాము, బెల్లం పాకు. కానీ బెల్లం పాకేం పట్టలేదండి, ఊరికనే కరిగిపెట్టాను అంతే. ఇందులోకి వేసేసి ఇలాగంతా మనకి చూసుకొని వేయాలండి. చాలా ఎక్కువ వేసేగినా మరి బర్ఫీలాగా రాదు, మనం చూసి వేసుకోవాలండి. ఇలా చూడండి, నేను ఇంకా కావాలని చెప్పేసి ఇంకొంచెం వేసానండి. ఉంటలు కట్టుకోకుండా కలపాలండి, ఉంటలు కడితే బాగుండదు కదా, అలా అనేసి ఇలా ఉంటలు కట్టుకోకుండా ఇట్లా దగ్గరికి పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. అంత ఒక 2 నిమిషాల్లో అయిపోతుందండి ఇలా చిక్కగా అయ్యేది కూడా. ఇప్పుడు కూడా స్లోగానే మంట పెట్టుకోవాలండి. ఇలా చూడండి, చిక్కగా అయిపోయాడు సార్. మనమంతా కలుపుకుంటా ఉన్నాం కదా, కలిపే కొద్దీ దగ్గర పడిపోతుందండి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసానండి నేను, కలర్స్ వస్తాయి, కలర్ బాగా కనిపిస్తుంది అనేసి కొంచెమే కొంచెం ఫుడ్ కలర్ వేసానండి. ఇలాగా ఫుడ్ కలర్ వేసి కూడా అంతా కలుపుతూ ఉన్నాను. ఇలా చూడండి, దగ్గరికి పడిపోయింది చూడండి. ఇప్పుడు ఇలా దగ్గరికి అయితే మనకి బర్ఫీలాగా బాగా వస్తుందండి. ఇలా చూడండి, నీట్గా వచ్చేసింది కదా. ఒక ప్లేట్కి ఆయిల్ అంటించి నెయ్యి అంటించుకున్నానండి నేను. నెయ్యి అంటించేసుకొని తీసుకున్నా అండి. ఇప్పుడు ఇలా దగ్గరికి పడిన పేస్ట్ తీసుకొని అంతా ఇలా ప్లేట్కి అంతా ఇలా చేశానండి. ఇప్పుడు కట్ చేస్తున్నా అండి నేను. ఇలా మనకి ఏ స్టైల్ కావాలనిపిస్తే అలాగా కట్ చేసుకోవచ్చండి మనము. ఇలా చూడండి, నేను చిన్న చిన్న బర్ఫీలాగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకుంటే మనం అంత ఒక అర్ధ గంట ఇలా పెట్టేసినామంటే అయిపోయండి. పీసులు పీసులు వస్తాయి బాగా నీట్గా. ఇలా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నా అండి. ఇది అలా అయిపోయింది చూడండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా అండి. ఇది ఒక మనము 10 నిమిషాల తర్వాత తీస్తే బర్ఫీలాగా వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఇదో అయిపోయింది చూడండి. ఇలా బర్ఫీలాగా వచ్చేసింది. చాలా స్మూత్గా చాలా మెత్తగా బాగుంటుందండి. బెల్లం వేసాం కదా, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మళ్ళీ తర్వాత వచ్చేసి చాలా మెత్తగా స్మూత్గా కూడా అనిపిస్తుందండి. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది, ఇలా ఉంటుందండి. ఇలా అయిపోయింది చూడండి. ఇలా బర్ఫీలు అంతా రెడీ చేసేసాను. ఇలాగండి, చాలా బాగుంది. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా స్నాక్స్ లాగా పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలా మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.